యేసుక్రీస్తులో మీ అందరికీ నా వందనాలు. ఇదే లేఖనాలు అపోస్తలుల కార్యములు పద్దెనిమిది అధ్యాయం పదకొండవ వచనము. అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడే నివసించెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Good morning, have a nice day, praise the Lord, shalom, Maranatha. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి పెద్దలు, చిన్నలు, స్త్రీలు, పురుషులు, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. యవనస్తులకి, చిన్నపిల్లలందరికీ ప్రత్యేకమైన వందనాలు. శాంతి టీవీలో అనుదినము ప్రసారం అవుతున్నట్టు, అనుదినం అంటే ప్రతిరోజు ఉదయము ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర, సాయంకాలము నాలుగు నుంచి నాలుగున్నర, ఒక్క శనివారం మాత్రం సాయంకాలము మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమం అపోస్తుల కార్యములు వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభు కృపను బట్టి అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయాలు ధ్యానించడానికి ప్రభు మనకు సహాయం చేశాడు. పద్దెనిమిదో అధ్యాయంలో ఉన్నాం. పద్దెనిమిదో అధ్యాయంలో కూడా ప్రభు కృపను బట్టి ఒక పద్నాలుగు సందేశాలు అయిపోయినాయి. ఈరోజు మన పదిహేనవ సందేశం. ఈ నెలంతా, ఈ మార్చి నెలంతా మనం ఈ అపోస్తుల కార్యంలో పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటాం. తర్వాత ఏప్రిల్ నెలలో పంతొమ్మిదో అధ్యాయంలోకి వెళ్తాం. తర్వాత ముందున్నటువంటి అధ్యాయాలు ఇంకో తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. అవి మిగిలినటువంటి నెలల్లో అనగా ఈ సంవత్సరంలో మనం పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అనగా అంతా కలిపి నాలుగు వందల ఇరవైకు పైగా సందేశాలు అపోస్తుల కార్యములోంచి ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. కాబట్టి అపోస్తుల కార్యముల మీద ఒక బేసిక్ అండర్స్టాండింగ్ దీన్ని బట్టి కలుగుతుందని నేను భావిస్తున్నాను. పౌలు యొక్క రెండవ మిషనరీ ప్రయాణంలో జరిగిన విషయాల గురించి, రెండవ మిషనరీ జర్నీ యొక్క చరిత్ర గురించి మనం ఆలోచిస్తున్నాం. ప్రభు వారిని నడిపించుకుంటూ వెళ్తున్నప్పుడు, ఆ బృందాన్ని తీసుకుని వెళ్తున్నప్పుడు ఏం జరిగింది అనే దాని గురించి మనం ఆలోచిస్తున్నాం.
దేవుడు మమ్మల్ని కూడా వేరు వేరు ప్రదేశాలకు తీసుకుని పోబోతున్నాడు. గత వారము నేను ప్రభు కృపను బట్టి వెస్ట్ గోదావరిలోను, ఈస్ట్ గోదావరిలోను, అనగా తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలు, అనగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలోను, తర్వాత నర్సాపూర్ జిల్లాలోను, ఈ ప్రదేశాల్లో ఉండడానికి ప్రభు నాకు సాయం చేశాడు. వేరు వేరు సంఘాలకు దర్శించి వాళ్ళకు దేవుని మాటలు చెప్పి బలపరచడానికి దేవుడు సాయం చేశాడు. అందరూ బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థిస్తాను. నా రెండు నంబర్లు ఉన్నాయి, నా రెండు వాట్సాప్ నంబర్లు ఉన్నాయి, వాటిని మీరు కాంటాక్ట్ చేయండి. ఒకటి ఐడియా ఐడియా నంబరు, ఒకటి జియో నంబర్. మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఇరవై నాలుగు గంటలలోపు మీకు వెంటనే స్పందన, నా దగ్గర నుంచి ఒక రెస్పాన్స్ మీకు వస్తుంది. Thank you very much for calling Ano, thank you very much for sending message అను. మీరు రాసేటప్పుడు మీరు ఎవరు ఏంటి అనే వివరాలు మీరు స్పష్టంగా తెలియజేయండి. మీ ప్రార్థనా రిక్వెస్ట్లు ఒక రెండు మూడు ప్రార్థనా విషయాలు, క్వశ్చన్స్ కానీ ఉన్నట్లయితే ఒక రెండు మూడు క్వశ్చన్స్, దాన్ని డీల్ చేసిన తర్వాత, అనగా దానికి ఆన్సర్లు పంపిన తర్వాత మరలా మీరు ఇంకా కొత్త ప్రశ్నలు ఏమైనా ఉంటే మీరు పంపించవచ్చు. వాక్యంలో అనేకమైన విషయాలు అర్థం కాని విషయాలు ఉంటాయి. ప్రశ్నలు అడిగి ప్రత్యుత్తరం పొందుకొని మనం ప్రభు వాక్యాన్ని నేర్చుకోవచ్చు. ఇంచుమించు నేను అలాగే చేశాను ఆరంభ దినాల్లో, అనగా సుమారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ ఉంది, కానీ అంతగా విరివిగా లేదు. కామెంటరీస్ లేకపోతే లిటరేచర్ అంతగా అందుబాటులో లేదు. ఆ సమయాల్లో వేరే దైవజనులకి విశ్వవాణి లేకపోతే వేరు వేరు కార్యక్రమాల్లో దైవజనులకు ఉత్తరం రాయడం, వారిని ఏదైనా అడగడం, వారినే కాదు వేరు వేరు దైవజనులు అడగడం, వారి దగ్గర నుంచి ఆన్సర్స్ పొందుకోవడం, ఇలాగా జరిగింది. ఆత్మీయంగా బలపడ్డానికి ప్రభు సహాయం చేశాడు. పాత రోజుల్లో ఉత్తరాలు అవి ఉన్నాయి కాబట్టి ఉత్తరాల ద్వారా లేకపోతే పత్రికల ద్వారా, ఇప్పటికీ పత్రికలు ఉన్నప్పటికీ కూడా కొన్ని పత్రికలు మూత వేయబడినాయి. మేము మా సహవాసం తరపున పునాది అనేటువంటి ఒక మ్యాగజైన్ వేసాం. ప్రభు కృపను బట్టి ఒక పద్నాలుగు సంవత్సరాలు నడిపించాం. తర్వాత కరోనా నుంచి దాన్ని నడిపించలేని పరిస్థితి ఏర్పడిపోయింది. దాన్ని వేసేటటువంటి కాపీలకి పేపర్ కాస్ట్ అవి పెరగడం వల్ల ఇంచుమించు అదనంగా ఎనిమిది వేలు పెరగడం వల్ల పునాది అనేటువంటి పత్రికను దాన్ని కొనసాగించలేక ఆపేశాం. క్రైస్తవత్వంలో ఉచితం అనగానే ప్రతివారు ఉర్రూతులూగి లేకపోతే ఉత్సాహంగా తీసుకుంటారు. ఏదైనా దానికి ఒక చందా నిర్ణయిస్తే దాన్ని తీసుకోవడానికి మాత్రం కష్టపడతారు. పెద్ద పెద్ద కార్పొరేట్ పాస్టర్ల యొక్క మ్యాగజైన్స్, బుక్స్, సీడీస్ ఎన్నైనా తీసుకుంటారు. కానీ కొత్తగా వచ్చినటువంటి యవన దైవజనుల యొక్క లేకపోతే పాపులారిటీ లేని దైవజనుల యొక్క పుస్తకాలు తీసుకోవడానికో మ్యాగజైన్ సబ్స్క్రిప్షన్ కట్టడానికి ఆలోచిస్తారు మనుషులు.
కాబట్టి దయచేసి ఆలోచించండి, ప్రార్థించండి. ఈ పరిచర్య ఇంకా ముందుకు సాగాలి. దీనికి కావలసిన వనరులు కావాలి. ఇంచుమించు ఒక సంవత్సరానికి రెండున్నర లక్ష వరకు ఖర్చు పెట్టి, ఇది రెండు వేల ఇరవైలో ఆరంభించాం. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, నాలుగు సంవత్సరాలు అయింది. ఐదో సంవత్సరం అనగా ఒక్కో సంవత్సరం రెండున్నర లక్ష అంటే అప్పటికి ఎంత ఖర్చు పెట్టానో ఇంచుమించు పది లక్షల వరకు టీవీ పరిచర్యకి ఖర్చు పెట్టడానికి ప్రభు సాయం చేశాడు. ఇదంతా దేవుని నామ మహిమార్థమే తెలియజేస్తున్నాను, మీరు ప్రార్థిస్తారు అనే ఒకటి ఉద్దేశంతో. ఇంకనూ ఖర్చు పెట్టడానికి దేవుడు నాకు ఇచ్చిన నిధుల్లో ఖర్చు పెట్టడానికి ఇష్టపడుతున్నాను. దీని ద్వారా ఏదో నేను పాపులర్ అయిపోయి ఎక్కువ లైకులు, ఎక్కువ కామెంట్లు ఇచ్చేసి, ఎక్కువ వ్యూయర్స్ ఏర్పడి దాని ద్వారా సంఘము విస్తరించి ఇప్పుడు ఉన్నటువంటి ఒక నలభై యాభై మంది ఉన్న సంఘం ఐదు వందలుగా మారిపోయి ఐదు వేలుగా మారిపోయి, నేను పాపులర్ కావాలని కాదు, నేను పాపులర్ కావడం కాదు, మెసేజ్ పాపులర్ కావాలి, మెసెంజర్ పాపులర్ కాకూడదు, క్రైస్ట్ పాపులర్ కావాలి, క్రీస్తు వెల్ నోటెడ్ కావాలి, క్రీస్తు అనేకులకు తెలియబడాలి. ఈ కార్యక్రమాలు కొంతమంది క్రైస్తవేతర సోదరులు కూడా చూస్తున్నారు, సోదరులు చూస్తున్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మీరు క్రిస్టియన్స్ కాకపోయినా ఈ కార్యక్రమం మీరు చూడొచ్చు. కాకపోతే బైబిల్లో లేకపోతే న్యూ టెస్టమెంట్ అనేటువంటి దాంట్లో ఐదవ పుస్తకమైనటువంటి, ముందు Matthew's gospel according to Matthew, మత్తయి సువార్త అని, తర్వాత గాస్పల్ అకార్డింగ్ టు మార్క్ అని అనగా మార్కు సువార్త అని, తర్వాత గాస్పల్ అకార్డింగ్ టు లూక్ అని అనగా లూకా సువార్త అని, అనగా ఆయన డాక్టర్, ఆయన రాసినటువంటి గాస్పల్ అని, డాక్టర్స్ గాస్పల్ ఇది. తర్వాత జాన్స్ గాస్పల్, అది that's close friends gospel, యేసు ప్రభు యొక్క సన్నిహితుడైనటువంటి ఆ వ్యక్తి యొక్క సువార్త. మాథ్యూస్ గాస్పల్ అంటే అది ఒక ట్యాక్స్ కలెక్టర్స్ గాస్పల్ అని, మార్క్స్ గాస్పల్ అంటే that's first gospel అని, ఇలాగా నాలుగు సువార్తల తర్వాత చర్చ్ హిస్టరీని తెలియజేసే ఒక పుస్తకం, దాని పేరే book of Acts, book of Acts of Apostles, అపోస్తుల కార్యములు అని చెప్పబడిన పుస్తకంలో నుంచి దాంట్లో ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. దాంట్లో పదిహేడు అధ్యాయాల వివరణలు ఇచ్చుకుంటూ వచ్చాను. ఇప్పుడు పద్దెనిమిదో అధ్యాయంలో ఉన్నాను. కనుక మీరు నాన్ క్రిస్టియన్స్ అయినప్పటికీ మీరు ఈ కార్యక్రమం చూస్తున్నారు, చూడడానికి ఇంట్రెస్ట్ చూపించారంటే నేను అందరూ బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమం రెగ్యులర్గా చూడండి. ఒకవేళ మిమ్మల్ని స్ట్రైక్ చేసేటువంటి, మిమ్మల్ని టచ్ చేసే మాటలు ఉంటాయని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్ చెప్పండి ఇలా ఒక కార్యక్రమం వస్తుందని. పాత రోజుల్లో తేజ టీవీ అనుకుంటాను, ఆ టీవీలో తేజ టీవీ ఇంకా వేరు వేరు ఛానల్స్, మా టీవీ, అప్పట్లో ఉదయాన్నే ఆరు నుంచి ఆరున్నర గంటల వరకు వాక్యం వచ్చేది. జాయిస్ మేయర్ గారు వాక్యం చెప్పేవాళ్ళు. జాయిస్ మేయర్ గారు చెప్పిన వాక్యాన్ని అనేక మంది నాన్ క్రిస్టియన్స్ కూడా చూసేవాళ్ళు. మేడం గారు బాగా చెప్తారండి, అమ్మగారు బాగా చెప్తారు, మాకు నచ్చుతుందండి. ఆమె డైరెక్ట్గా తెలుగులోకి చెప్పపోయినప్పటికీ కూడా దాన్ని వాయిస్ ఓవర్ ట్రాన్స్లేషన్ ఇచ్చి, ఆమె వాయిస్కు బదులుగా తెలుగు వాయిస్ ఇచ్చి చేస్తున్నప్పటికీ చాలా బాగుంటుంది, మేము వింటున్నామని కొంతమంది చెప్పేవారు. కాబట్టి ఈ కార్యక్రమం కూడా మీరు వినొచ్చు. మార్నింగ్ ఒక డివోషన్ లాగా, ఒక మెడిటేషన్కి పనికొచ్చే విధంగా ఉన్నటువంటి కొన్ని మాటలు అవి మీకు. అనగా మెడిటేషన్ అనగానే వెంటనే యోగా ఆసనాలు లేకపోతే అనే ఉద్దేశంతో కాదు. ఇది మతాతీతమైనటువంటి, మత శాఖాతీతమైన బోధనలు చేయాలి. బైబిల్ అనేటువంటి ప్రశస్తమైన పుస్తకంలో నుంచి కొన్ని మాటలు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్న ప్రయత్నం ఇది. ఇది ఇంచుమించు ఇప్పటి వరకు పదిహేను వందల నలభై ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. కాబట్టి ఇంకా ఓ రెండు వేలు మూడు వేలు ఎపిసోడ్స్ అనేది నా యొక్క గోల్. తర్వాత ఏం జరుగుతుందో మన నాకైతే తెలియదు. ఈ సమయంలో రండి, నిన్న మనం ఆలోచించిన విషయాలు కొన్ని విజన్స్, కొన్ని సూపర్ న్యాచురల్ విజన్స్ను గురించి, పాల్ యొక్క నాలుగు విజన్స్ను గురించి. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాత్రిపూట ఒక దర్శనం వచ్చింది కదా, ఎస్, దాని గురించి మాసిడోనియన్ కాల్, మాసిడోనియన్ విజన్, దాని గురించి మనం మాట్లాడుకోలేదు. కారణం ఏంటంటే అని మాట్లాడుకునే సమయం లేదు. డమస్కు గేట్ దగ్గర ప్రభువు యొక్క దర్శనం కలిగింది కదా, ఎస్. అంతేకాకుండా రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో నేను మూడో ఆకాశమునకు కొనిపోబడ్డానని పౌలు చెప్పాడు కదా, ఆ దర్శనం దాన్ని ఎందుకు వదిలేశారు అని మీరు అడగచ్చు. కేవలం నాలుగు దర్శనాలు మాత్రమే మనం తీసుకున్నాం. ఇక అన్నీ వివరించే సమయం లేదు కనుక, ఇరవై ఆరు నిమిషాల సమయంలో అన్నీ వివరించే సమయం లేదు కనుక నాలుగు దర్శనాలు టచ్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. పద్దెనిమిదో అధ్యాయం నుంచి పైకి అనగా చివరి వరకు ఉన్నటువంటి విషయాల్లో లేకపోతే దర్శనాల్లో నుంచి నాలుగు విషయాలు జ్ఞాపకం చేశాను. ఒకటి, నిలిచి ఉండుట కొరకైనటువంటి దర్శనమని, స్టెబిలిటీని ఇచ్చిన దర్శనమని, కొరింథీలో కొరింథియన్ సిటీలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి విజన్ అని. రెండోది వెళ్ళిపోవడం కొరకైనటువంటి విజన్ అని, తర్వాత సాక్ష్యం ఇవ్వడం కొరకైనటువంటి దర్శనమని, తర్వాత అప్పగించబడిన వారిని గుర్తించేటువంటి, వాళ్ళని తెలుసుకునేటువంటి, వాళ్ళని కనుగొనేటువంటి. దేవుడు ఎవరిని మనకు అప్పగిస్తాడో మనకు తెలియదు. ఏం అప్పగిస్తాడు ఏంటో అనుకుంటున్నాం. కానీ ఈ ఖైదీలను అప్పగించడం ఏంటి? కొరింథీలో వాళ్ళని అప్పగించాడు, ఎథెన్స్లో వారిని అప్పగించాడు, తెసలోనిక, బెరయ, కెంక్రేయ లేదా ఎఫెసు వీళ్ళలో అప్పగించబడ్డారంటే దానికి అర్థం ఉంది. కానీ ఇదేంటిది అని మీరు అనవచ్చు. మీ తోటి ఖైదీలు కావచ్చు, కరుడు కట్టినటువంటి ఛాందసవాదులు కావచ్చు, దేవుడు వారిని కూడా మీకు అనుగ్రహించగలడు. నా బంధకముల్లో ఉండగా నేను కనినటువంటి కుమారుడైనటువంటి ఒనేసిము అని చెప్తాడు. నేను బంధకాల్లో ఉండగా కన్నాను. మనము బంధించబడినప్పటికీ కూడా మనము కనడం అనగా స్పిరిచువల్గా బర్త్ ఇవ్వడం, అనగా స్పిరిచువల్గా జనరేట్ చేసేటువంటి కెపాసిటీని బంధించలేరు. మనం బం మనల్ని బంధించవచ్చు, కాళ్ళు చేతులు బంధించవచ్చు, కానీ మన దర్శనాన్ని ఎవరు బంధించలేరు, మన యొక్క భారాన్ని ఎవరు బంధించలేరు.
మన యొక్క వరాన్ని ఎవరు బంధించలేరు. కానీ మనం బంధించబడతాం, కానీ వరం బంధించబడదు, దర్శనం బంధించబడదు, భారము బంధించబడదు. దేవుడు మనకిచ్చిన సామర్థ్యం, కెపాసిటీ, వాళ్ళు అట్రాక్ట్ చేసి వాళ్ళని ప్రభు వైపు తిప్పేటువంటి దీన్ని ఎవరు అడ్డుకోలేరు. అందుకనే బంధకాల్లో ఉండగా కన్నాడు. అనగా సేవకుడు బంధించబడితే ప్రమాదకరం, స్వేచ్ఛగా ఉంటే పర్లేదు, కానీ అతడు బంధించబడితే ప్రమాదం, అతడు బంధించబడితే ఎక్కువ పని జరుగుతుంది. మనల్ని ఎంత ఒత్తితే మనం అంత పైకి లేస్తామని, ఎంతగా ఎంత బలంగా గోడ కొడితే మనం అంత తిరిగి వస్తామనే విషయాన్ని ప్రపంచం తెలుసుకుంటుంది. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఈ విషయాలన్నీ ఆలోచించాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది. మరొక పర్యాయం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం యొక్క లింక్స్ మీరు మీ స్టేటస్లో మీరు పెట్టుకోవచ్చు. దాని ద్వారా ఎవరైనా స్టేటస్లో దాన్ని క్లిక్ చేసి ఆ లింక్ చూడొచ్చు, ఈ మాటలు వినొచ్చు. ఈ మాటలు విని వారు స్పిరిచువల్ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై కావచ్చు. మీ డౌట్స్ ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి. సందేహాలు ఉంటే వాటిని గురించి కూడా మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. నేను దాని గురించి కాస్త వివరణ ఇచ్చినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సంపూర్ణమైన వివరణ ఇచ్చి మీకు ఒక సంపూర్ణ గ్రహింపును అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం. మీ ప్రార్థనా విషయాలు నాకు ఖచ్చితంగా తెలియజేయండి. మన సమయం అయిపోయింది, మనకి ఇంకా కొద్దిగా పద్నాలుగు నిమిషాల సమయం ఉంది కనుక కొన్ని విషయాలు ఆలోచించాలి కనుక ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం, Book of Acts eighteenth chapter verse eleven.
అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు
అతడు వారి మధ్యలో దేవుని వాక్యాన్ని బోధించుచు.
ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ అక్కడ నివసించెను.
చాలండి. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను. For the next year and half and a half and and a full year and half year, అనగా twelve months and six months, అనగా eighteen months. For the next eighteen months, అప్పటికే ఒక నెల ఉన్నాడో ఎంత ఉన్నాడో మరి మనకు తెలియదు. తర్వాత ఇంకా కొన్ని రోజులు కొన్ని మంత్స్ ఉన్నాడు, అనగా ఖచ్చితంగా ఒక రెండు సంవత్సరాలు కొరింథీలో ఉన్నాడు. For the next year and half Paul stayed in Corinth. ఎప్పుడో వెళ్ళాల్సినోడు, ఒకటిన్నర సంవత్సరం క్రితమే వెళ్ళాల్సినోడు, కానీ దేవుడు వెళ్ళనివ్వలేదు. దేవుని ఆత్మ, యేసు ఆత్మ, పరిశుద్ధాత్మ వారిని వెళ్ళనివ్వలేదు అనే మాటను అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయంలో మనం చూస్తాం. వారిని వెళ్ళనివ్వకుండా, అనగా పౌలును వెళ్ళనివ్వకుండా, పౌలు ఒక ఆత్మీయ మానసిక సంఘర్షణకు గురి చేసి అతన్ని దేవుడు అక్కడే ఆపివేశాడు. నీ ద్వారా అనేకులు దీవించబడబోతున్నారు, నీ ద్వారా అనేకులు ఆత్మీయ క్షేమం పొందబోతున్నారు, you have to stay here అని చెప్పి faithfully teaching the word of God. ఈ ఒకటిన్నర సంవత్సరం రోజు, అంతకుముందు అన్ఫెయిత్ఫుల్లీ ప్రీచింగ్ the word అని కాదు. He was he began To preach the word of God faithfully. నమ్మకంగా, నమ్మకంగా అనగా వ్యాఖ్యాన శాస్త్ర ప్రకారంగా అని కాదు, ప్రసంగ శాస్త్ర పరంగా అని కాదు, వాజ్ బీయింగ్ ఫెయిత్ఫుల్. తనకు అప్పగించబడినటువంటి ఆ సత్యాన్ని, వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని బోధిస్తున్నాడు. ఒకటిన్నర సంవత్సరం తన వారికి, అనగా తన పట్టణమైనటువంటి సొంత ఊరైనటువంటి తార్సు పట్టణానికి, తన బంధువులకి అందరికీ దూరమైపోయి, అనగా తన స్నేహితుడైనటువంటి దమస్కులో కలుసుకున్నటువంటి, యెరూషలేములో కలుసుకున్నటువంటి బర్నబాసుకు దూరం అయిపోయి, తన ఆత్మీయ కుమారులు అయినటువంటి వాళ్ళకి దూరం అయిపోయి ఆయన పరిచర్య చేశాడు. వేరొక ఖండంలో ఉన్నాడు ఆయన. ఆసియా ఖండము దాటి యూరోప్ అనేటువంటి ఖండానికి వెళ్ళాడని మనం చెప్పుకున్నాం. సేవకుడు ఎక్కడెక్కడికో వెళ్తుంటాడు, ఎక్కడికి వెళ్తుంటాడో తెలియదు, దేవుడు ఎక్కడెక్కడికో నడిపిస్తాడు. ఓబద్యా చెప్పినట్లుగా నిన్ను యెహోవా ఆత్మ తెలియని చోటికి నడిపిస్తుంది, మనల్ని ఎక్కడికో నడిపిస్తాడు. ఇక్కడున్న సేవకులు, నెల్లూరులో ఉన్న సేవకులు న్యూయార్క్లో ఉండొచ్చు, నెల్లూరులో ఉన్న సేవకులు నెబ్రాస్కా అనేటువంటి ప్రదేశంలో ఉండొచ్చు, నెల్లూరులో ఉండేటువంటి సేవకులు ఇంకా ఏదైనా వేరు వేరు స్థలాల్లో ఉండొచ్చు, న్యూజిలాండ్లో ఉండొచ్చు. కాబట్టి దేవుడు ఎక్కడైనా, లేదా అక్కడ సేవకులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టవచ్చు. ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి సేవకులు వచ్చి ఒరిస్సా ప్రదేశంలో పరిచర్య చేశారు. ఒక మెడికల్ మిషనరీగా వచ్చినటువంటి లెప్రసీ పీపుల్ మధ్యలో మినిస్ట్రీ చేసినటువంటి గ్రాహం స్టెయిన్స్ గారి గురించి చెప్తున్నాను నేను. దేశాలు విడిచి, ఖండాలు విడిచి, రాష్ట్రాలు విడిచి, సముద్రాలు నదులు దాటుకునే వాళ్ళు వచ్చిన చేసిన సేవ అద్భుతం అండి. మనం మన సొంత జిల్లా విడిచి, సొంత ఊరు విడిచి, సొంత మందిరం విడిచి మనం వెళ్ళాం, మన వీధి విడిచి మనం వెళ్ళాం. అటువంటిది వాళ్ళు, ఆ మహానుభావులు, వారందరికీ వందనాలు. ఎంత గొప్ప త్యాగ ఫలితాలు ఇవి. ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. ఒక ఆయన చెన్నై నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయి వెళ్ళిపోయి రాజస్థాన్లో కోట దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి ఒక అద్భుతమైన పరిచర్య చేశాడు. ఎంఏ థామస్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు, ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందినటువంటి ఒక దైవజనుడిగా మారాడు. అనేకమైన విద్యా సంస్థలు స్థాపించాడు. అద్భుతం. కాలినడకన వెళ్ళినటువంటి మనిషిని దేవుడు ఎంతగా ఘనపరిచాడో చూడండి. ఆయన కొరకు పనిచేస్తే మనల్ని దేవుడు ఘనపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాటలు వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తలుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం పదకొండో వచనం.
పౌలు ఒకటిన్నర సంవత్సరములు అక్కడుండి దైవ సందేశాన్ని వారికి బోధించాడు.
దేవుని స్తోత్రం. ఒక కొన్ని ఎపిసోడ్ల క్రితం, అనగా బహుశా ఒకటి రెండు మూడు ఎపిసోడ్ల క్రితం వాక్యము యొక్క శక్తి అనే దాని గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవడం జరిగింది. మీకు ఎంతమందికి గుర్తుందో లేదో మరి, దేవుని యొక్క వాక్యము అనైక్యతను తొలగిస్తుందని, అపవిత్రతను తొలగిస్తుందని, ఆత్మీయ సందేహం నివృత్తి చేస్తుందని, అస్థిరత్వాన్ని తొలగిస్తుందని మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు అదే వాక్యంలో నుంచి వాక్యము ప్రభావము కలిగింది, శక్తి కలిగినది. The word is full of wisdom, is full of revelation, it's full of power. కాబట్టి ఆ వాక్యాన్ని గురించి మనం ఆలోచించుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. మొట్టమొదటిగా మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం, నాలుగు విషయాలు ఆలోచిద్దాం. పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆ సమాజపు అధికారిని క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభునందు విశ్వాసం ఉంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విశ్వాసం నుంచి బాప్తిసం పొందిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, వాక్యము చేసేటువంటి పని విశ్వాసములోకి నడిపిస్తుంది. విశ్వాసములో నడిపించినప్పుడు వాడు రక్షింపబడతారు. అనగా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడు వచనం. వినుట క్రీస్తు మాట వలన కలుగును. నేనేదో రాజకీయాలు విని, స్టాక్ మార్కెట్ గురించి విని, ఇంటర్నేషనల్ రిలేషన్స్ గురించి విని నా విశ్వాసం పెరిగింది అంటే దాంట్లో అర్థం లేదు. నేను క్రీస్తు మాట వినడం వల్ల, ధర్మశాస్త్రాన్ని వినడం వల్ల, సత్యాన్ని వినడం వల్ల నాలో విశ్వాసం పెరిగింది. ఒక సత్యం, నకిలీ కాని సత్యం, నిర్మలమైనటువంటి సత్యం, ఎటువంటి మలము కలపబడనటువంటి, కల్తీ లేనటువంటి ఆ సత్యాన్ని నేను విన్నప్పుడు నాలో విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలిగినప్పుడు నేను ప్రార్థించగలుగుతున్నాను. విశ్వాసం ద్వారా కలిగే అనుభవాల గురించి మనం గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, రక్షించడానికి శక్తి కలిగినది విశ్వాసం. ఆ విశ్వాసం వాక్యం ద్వారా, అనగా అపోస్తలుడైన పౌలు తిమోతితో అంటాడు, రక్షించుటకు శక్తి కలిగినటువంటి లేఖనములను నువ్వు బాల్యము నుండి అనుసరించి వస్తున్నావు. రక్షించడానికి the scriptures are powerful to save. ప్రజలను రక్షించడానికి శక్తి కలిగినవి. రక్షించడానికి, శిక్షించడానికి, ఖండించడానికి, బుద్ధి చెప్పడానికి మనకు లేఖనాలు సహాయపడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, రక్షణానుభవంలోకి నడిపించింది దేవుని వాక్యం. వాక్యం యొక్క శక్తిని మనం అర్థం చేసుకోవాలంటే, వాక్యం ఏదో తీయటి ప్రవచనాల్లాగా లేదా ప్రసంగాల్లాగా వినడం కోసం మాత్రమే కాదు, అది రక్షణానుభవంలో నడిపిస్తుంది. క్రిస్పు ఇంటి వారిని, క్రిస్పస్ యొక్క ఇంటి వారిని సమాజ మందిలో నుంచి డిస్మిస్ చేసి వారిని క్రీస్తు సంఘములో, సార్వత్రిక సంఘములో, కేథలిక్ చర్చ్లో, కెథాలసిస్ అంటే సార్వత్రికత, దాంట్లో వాళ్ళని నిలిపింది. క్రీస్తు శరీరములో అవయవాలుగా నిలిపింది. ఒకటి రక్షణానుభవంలోకి నడిపించింది, అది వాక్యం యొక్క శక్తి.
కాగా విశ్వాసం ద్వారా కృపచేత మీరు రక్షింపబడ్డారు. ఇది క్రియల వలన వలన కలిగింది కాదు, ఇది దేవుని వలన కలిగింది, ఇది దే దేవుని వరమే అని ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో రాయబడింది. క్రియల ద్వారా కలిగింది కాదు, పుణ్యకార్యాల వలన కలిగింది కాదు, సత్క్రియల వలన కలిగింది కాదు, దాన ధర్మాల వలన కలిగినది కాదు. ఇది వాక్యము ద్వారా కలిగింది. Through the word of God, వాక్యం ద్వారా రక్షణానుభవం కలిగింది. వాక్యము రక్షణలోకి నడిపిస్తుంది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
రాత్రి వేళ దర్శనమందు ప్రభు నువ్వు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము.
రాత్రివేళ దర్శనమందు ఎస్ నువ్వు మాట్లాడు, నీ నోరు తెరువు, నీ నోరు బాగా తెరువు, దాన్ని నింపుతాను. నువ్వు భయపడిపోయావు, భయాన్ని బట్టి మాట్లాడలేకపోతున్నావు, భయాన్ని బట్టి మూగోడు అయిపోతున్నావు. దర్శనాన్ని బట్టి మూగోడైపోయాడు జెకర్యా. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మనకెందుకు వచ్చిన గొడవ అండి, మూగోళ్ళలాగా ఉంటే పర్లేదు, మనం అనవసరంగా మనం ఏదో విమర్శిస్తున్నామని, ఏదో తప్పు పడుతున్నామని, ఇప్పటికే ఏదో మాట్లాడుతున్నామని ఇప్పటికే మన మీద గైమంటూ లేస్తున్నారు, మనకెందుకండి మౌనంగా ఉంటే సరిపోయింది అని కొంతమంది అనుకుంటున్నారు. పౌలు కూడా అలా అనుకున్నాడు. దేవుడు చెప్తున్నాడు, ఎవరేమనుకున్నా పర్లేదు, నువ్వు మాత్రం మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా దేవుని వాక్యము మనల్ని మాట్లాడిస్తుంది. మాట్లాడడానికి శక్తి లేని వాళ్ళని, మాట్లాడడానికి ధైర్యము లేని వాళ్ళని, మాట్లాడడానికి ప్రేరణ, మాట్లాడడానికి మాటలను ఇచ్చేది దేవుని వాక్యం. దేవుని వాక్యం నాలో ఉన్నప్పుడు నేను మాట్లాడగలను. దేవుని వాక్యం నాలో లేనప్పుడు నేను ఏం మాట్లాడగలను? ఏదైనా కట్టుకథలు పెట్టకథలు చెప్పొచ్చు, నవ్వించవచ్చు, కవ్వించవచ్చు, అంతవరకే తప్ప నాలో వాక్యం ఉన్నప్పుడు వాక్యము క్రీస్తుని గురించి, పరిశుద్ధాత్మను గురించి, దేవుని గురించి మాట్లాడిస్తుంది. The word of God helps us to speak. విశ్వసించి తిని గనుక మాట్లాడి తిని. నేను మాట్లాడాను, మాట్లాడడానికి విశ్వాసం కారణం, విశ్వాసానికి కారణం వాక్యం. వాక్యం వల్ల మనకు కలిగిన విశ్వాసాన్ని బట్టి నేను వ్యక్తం చేశాను, నేను మాట్లాడాను, నేను వ్యక్తులతో మాట్లాడాను. దేవుని స్తోత్రం. రెండో విషయం మనం ఆలోచించిన విషయము, ఒకటి రక్షణ అనుభవంలో నడిపిస్తుంది దేవుని వాక్యం. అందుకనికే దేవుని వాక్యం శక్తి కలిగింది అంటున్నాం. రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గము కంటేనా శక్తి కలిగినది. రెండో విషయము ఆత్మీయంగా మాట్లాడించింది. మాట్లాడము, భయపడక మాట్లాడుము అన్న చోట కొన్ని తర్జుమాల్లో బోధించుము, భయపడక బోధించుము. పిరికి వాళ్ళుగా బోధించాల్సిన అవసరం లేదు, పిరికి వాళ్ళుగా పుల్పిట్ దగ్గర నిలబడాల్సిన అవసరం లేదు. భయపడక, భయపడక, భయాన్ని విడిచిపెట్టి నరులేమీ చేయగలరు అనే తెగింపుతో మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. కొడితే కొట్టారు, తిడితే తిట్టారు, హింసిస్తే హింసించారు, నో ప్రాబ్లం అన్నట్టుగా మనం దేనికైనా సిద్ధపడి ఉండాలి. మూడోది మనం ఆలోచిస్తున్న మాటలు పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం, నేను నీకు తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడను రాడు.
నీకు హాని చెయ్యాలనుకుంటున్నారు కొంతమంది, కానీ వాళ్ళు నీ మీదకి రాలేరు.
ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా
చాలు, నీకు హాని చేయడానికి నీ మీదకి
ఎవరు రాడు.
కొంతమంది వస్తారని కాదు, ఎవ్వరూ రాలేరు. నీ ఎదుట ఏ మనుషుడు నిలబడలేడు మోషే, నీ ఎదుట ఏ మనుషుడు నిలబడలేడు యెహోషువ, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలబడలేవు అని యేసు ప్రభు చెప్పాడు శిష్యులతో అన్నమాట. నీ ఎదుట ఏ మనుషుడు నిలబడలేడు, నీ ఎదుట కొరింథీయుడెవడు నిలబడలేడు. క్రీస్తు సేవకుని ఎదుట కొరింథీయుడెవడు, శరీర సంబంధి అయిన కొరింథీయుడు ఎవడు నిలబడలేడు. ఆత్మ సంబంధి అయిన కొరింథీయుడు నిలబడగలడే కానీ శరీర సంబంధమైన కొరింథీయుడు నిలబడలేడు. ఇక్కడ మనం ఆలోచిస్తున్న విషయం, నీకు హాని చేయాలనుకుంటున్నారు, నీకు కీడు చేయాలనుకుంటున్నారు, నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, నిన్ను అవమానపరచాలనుకుంటున్నారు. ఇక్కడ రాయబడిన మాట, ఎవ్వరూ నీ మీదకి రారు, వాళ్ళని అణిచివేస్తాను. సముద్రపు పొంగును అణిచివేసిన దేవుడు, శత్రువును అణిచివేసిన దేవుడు, మకరమును ముక్కలు చేసిన దేవుడు, రాహబును తుత్తనీయలు చేసిన దేవుడు నీ శత్రువుని నోరు మూయిస్తాడు. పగవారిని లేకపోతే బాధించే వారిని మాన్పి వేసేటువంటి దేవుడు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము, అనర్థం కలిగించే వాళ్ళని ఆపేసేది దేవుని వాక్యం. దేవుని వాక్యం వాళ్ళతో వ్యవహరించింది, వాళ్ళతో జోక్యం చేసుకుంది. ఆయన ఏదో చేసుకుంటున్నాడు, చేసుకోనండి, మనకెందుకులేండి, మనం చేసేది మనం చేసుకుంటాం, ఆయన చేసుకొని చేసుకోనండి. అది అబద్ధం కాబట్టి, అబద్ధమైనప్పుడు మనం ఎందుకు దాంతో పోరాడాలి? అబద్ధమైతే అపజయం చెందుతుంది, మంది సత్యం కదా, మనదే జయం పొందుతుంది అని భావించి, లేకపోతే వాళ్ళు ఎందుకు ఆగిపోయారో మరి తెలియదు. అనర్థాన్ని కలగ చేయాలనుకున్నారు. ఆయనకు అర్థమైంది, ఏమంటే పౌలు గారు, పౌలు పాస్టర్ గారు జాగ్రత్త అండి, జాగ్రత్త అండి, జాగ్రత్త అండి అని కొంతకాలంగా ప్రజలు అంటున్నారు. దాన్ని బట్టి వెళ్ళిపోవాలని తీర్మానం తీసుకున్నాడు. కానీ దేవుని వాక్యం చెప్పింది, ఏ మనుషుడు నీకు కీడు చేయడానికి, హాని చేయడానికి రాడు, don't worry. దేవుని వాక్యాన్ని చేతపట్టుకున్న వాళ్ళ ధైర్యం ఇదే, దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, ఎవరు మాకేమి చేయలేరని. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనం, లేదా పదవ వచనంలో చివరి భాగంలో రాయబడింది, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా.
అతడు
పట్టణములో బహుజనమున్నది, ఆ జనాని కోసం ఒకటిన్నర సంవత్సరం నిలబడాల్సి వచ్చింది.
ఒక్క ప్రసంగానికి మూడు వేల మంది వచ్చారు. అలాంటిది ఒకటిన్నర సంవత్సరం అక్కడ ఉన్నప్పుడు పంతొమ్మిదో అధ్యాయంలో అపోస్తులైన పౌలు బలంగా వాడబడ్డాడు. అతని దేహానికి తగిన వస్త్రాల ద్వారా కూడా స్వస్థత కలిగినట్టుగా చూస్తున్నాం. ఒకటిన్నర సంవత్సర కాలంలో అక్కడ అద్భుతాలు జరిగాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అనేకులు మారు మనసు పొందారు అనడంలో సందేహం లేదు. అనగా బహుజనం ఉంది, నీకు అది తెలియలేదు, అందుకని వెళ్ళిపోతున్నావు. ఈ కొద్ది మందే ఉన్నారనుకుంటున్నావు, కానీ అనేక మంది ఉన్నారు. అదృశ్యమైనటువంటి సైన్యాన్ని, అదృశ్యమైన మనుషుల్ని, అదృశ్యమైన వారిని, అదృశ్యమైన వాటిని చూపించేది దేవుని వాక్యం. ఈ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు, ఆశ్చర్యకరమైన సంగతులు ఇందులో దాగి ఉన్నాయి. ఆశ్చర్యకరమైన ప్రజల్ని, ఆశ్చర్యకరమైన అనుభవాల్ని దేవుడు నీకు చూపిస్తాడు దేవుని వాక్యం ద్వారా. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. రక్షణ అనుభవాలకు నడిపిస్తుందని, అంతేకాకుండా ఆత్మీయంగా మాట్లాడిస్తుందని, అనర్థం కలిగించే వారిని ఆపివేస్తుందని, అదృశ్యమైన వాటిని చూపిస్తుందని, ఇది వాక్యపు శక్తిని మనం అర్థం చేసుకున్నాం. ఇట్టి వాక్యపు శక్తిని కలిగి మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.